Hello friends, welcome to Bismillah delicious food corner. ఈరోజు మనం చేయబోయే వంటకం బెండకాయ పులుసు అండి.
ఇక్కడ నేను ఒక పావు కేజీ తాజా బెండకాయలు తీసుకున్నాను అండి. 1కి 2 సార్లు వాష్ చేసుకుని మరీ తీసుకున్నాను.
బెండకాయల్ని ఈ సైజులోకి కట్ చేసుకుని పక్కన పెట్టుకుంటానండి.
బెండకాయ పులుసుకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఒకసారి చూద్దామండి. 2 ఆనియన్స్ని, 2 టమాటోల్ని సన్నగా కట్ చేసుకుని తీసుకున్నాను. అలాగే 2 పచ్చిమిరపకాయలు, 1 స్పూన్ తాలింపు గింజలు, 2 ఎండుమిరపకాయలు, నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని తీసుకున్నాను.
గ్యాస్ స్టవ్ ఆన్ చేసుకుని ఒక కడాయి పెట్టుకున్నానండి. ఈ కడాయి హీట్ అవ్వగానే ఒక 2 స్పూన్స్ ఆయిల్ని యాడ్ చేసుకుంటున్నాను. గ్యాస్ని మీడియం ఫ్లేమ్ మీద పెట్టుకుంటున్నాను. ఆయిల్ పూర్తిగా హీట్ అయిపోయిందండి. ఇప్పుడు మనం తాలింపు గింజల్ని యాడ్ చేసుకుంటున్నాం. అలాగే మనం కట్ చేసుకున్న ఎండుమిరపకాయల్ని మరియు పచ్చిమిరపకాయలని కూడా యాడ్ చేస్తాం. ఇవి లైట్గా ఫ్రై అయ్యాక మనం కట్ చేసుకున్న ఆనియన్స్ని యాడ్ చేసుకుంటున్నానండి. ఒక హాఫ్ టీ స్పూన్ సాల్ట్ని యాడ్ చేసుకుని వీటిని ఒక 2 మినిట్స్ వరకు ఫ్రై చేసుకుంటానండి. 2 మినిట్స్ కంప్లీట్ అయ్యాక ఫ్రెష్గా గ్రైండ్ చేసుకున్న అల్లం మరియు వెల్లుల్లిపాయ పేస్ట్ని ఒక స్పూన్ యాడ్ చేసుకుంటున్నాను. వీటిని లైట్గా ఫ్రై చేసుకుంటానండి. ఇవి లైట్గా ఫ్రై అయ్యాక మనం కట్ చేసుకున్న టమాటోల్ని యాడ్ చేసుకుంటున్నాను.
ఈ టమాటోలు మరియు ఆనియన్స్ని పూర్తిగా డ్రై చేసుకోవాలండి.
చూడండి ఫ్రెండ్స్, టమాటో మరియు ఆనియన్స్ని పూర్తిగా డ్రై అయ్యే వరకు నేను ఇక్కడ ఫ్రై చేసుకున్నానండి. ఇలా పూర్తిగా డ్రై చేసుకుని ఒక హాఫ్ టీ స్పూన్ పసుపుని, ఒక హాఫ్ టీ స్పూన్ గరం మసాలాని, ఒక హాఫ్ టీ స్పూన్ ధనియా పౌడర్ని, ఒక హాఫ్ టీ స్పూన్ కారాన్ని, కొంచెం శొంఠిని యాడ్ చేసుకుని వీటన్నిటిని ఒక 2 మినిట్స్ వరకు ఫ్రై చేసుకుంటానండి. 2 మినిట్స్ కంప్లీట్ అయ్యాక మనం కట్ చేసుకున్న బెండకాయని యాడ్ చేసుకుని వీటన్నిటిని ఒకసారి కలుపుకొని వీటిపైన మూత పెట్టుకుంటానండి. మూత పెట్టుకోవటం వల్ల మన బెండకాయలు అనేవి తొందరగా
మగ్గిపోతాయి.
వీటిపైన మూత పెట్టుకుంటానండి ఒక 5 మినిట్స్ వరకు. 5 మినిట్స్ కంప్లీట్ అయిపోయిందండి. ఇప్పుడు మనం మూత తీసి ఒకసారి చూద్దామండి. చూడండి ఫ్రెండ్స్, మన బెండకాయలు అనేవి పూర్తిగా మగ్గిపోయినాయి.
ఇప్పుడు నేను చింతపండు రసాన్ని యాడ్ చేసుకుంటున్నాను. అలాగే ఓ 200 ml వాటర్ని కూడా యాడ్ చేసుకుంటున్నానండి.
వీటన్నిటిని ఒకసారి కలుపుకోవాలండి. గ్యాస్ని హై ఫ్లేమ్ మీద పెట్టుకొని మన బెండకాయ పులుసుని పూర్తిగా బాయిల్ చేసుకుంటానండి. అప్పుడే మన పులుసు చిక్కగా. చూడండి ఫ్రెండ్స్, మన బెండకాయ పులుసు అనేది ఇక్కడితో కంప్లీట్ అయిపోయింది. ఇక్కడ నేను కొంచెం కొత్తిమీరని యాడ్ చేసుకుంటున్నాను. అలాగే మీకు ఎక్స్ట్రాగా కావాలనుకుంటే కొంచెం బెల్లాన్ని కూడా యాడ్ చేసుకుంటే ఇంకా టేస్టీగా ఉండిద్దండి. ఇక్కడ మన రెసిపీ అనేది కంప్లీట్ అయిపోయిందండి. వీడియో నచ్చిందా ఫ్రెండ్స్? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మంచి మంచి రుచికరమైన వంటలతో నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. అంతవరకు బాయ్ బాయ్, thank you.